ఆర్జీవన్ జిఎం కార్యాలయం ఆవరణలో శుక్రవారం జాతీయ ఐక్యత దినోత్సవం సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ హాజరై ఉద్యోగులతో జాతీయ సమైక్యత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ భారతదేశంలో సామంత రాజులుగా ఉన్న ఎన్నో రాజ్యాలను భారతదేశంలో కలపడానికి కృషి చేసి జాతీయ సమైక్యతను చాటిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని కొనియాడారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని దేశవ్యాప్తంగా జాతీయ ఐక్యత దినోత్సవంగా జరుపుకోవాలని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగిందని తెలిపారు. అందరూ ఐక్యత ఉంటే ఏదైనా సాధించవచ్చని సర్దార్ వల్లభాయ్ పటేల్ నిరూపించారని, ఆయన ఆశయాలను కొనసాగిస్తూ సింగరేణి ఉద్యోగులంతా ఐక్యతగా పనిచేస్తూ సంస్థ అభివృద్ధికి పాటు పడదామని కోరారు.
ఈ సామంత రాజ్యాలు అనేవి ఉండేవి. దాదాపు దానికి ఎవరికి వాళ్ళే రాజ్యం రాజులాగా ఉండేది. ఐదు వందల ముప్పై ఆరు రాజ్యాలు ఉండేవి మన దే మన ఇండియాలో. వీటన్నిటినీ మళ్ళీ ఒక దేశంగా తీసుకురావడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క పాత్ర ఎంతైనా ఉన్నది. అందుకే ఆయనని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్పడంలో మనకందరికీ కూడా గర్వకారణము. మనం ఈరోజు ఉంటున్న తెలంగాణ అయితే ఉందో నిజాము ప్రభుత్వం కింద ఉండేది. ఆయన వాళ్ళు మేము కలవము, మేము పాకిస్తాన్లో కలుస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు మన యొక్క ఈ మిలిటరీ ఫోర్స్ అంతని తీసుకెళ్ళి హైదరాబాద్ చుట్టూ దాన్ని నిలబెట్టడం జరిగింది. ఆ పరిస్థితులలో తల ఒగ్గి భారత్లో కలుపుతానని జరిగింది. అట్లనే కాశ్మీర్ కానీ ఇట్లా ఎన్నో దాటిని ఛాలెంజెస్ని ఎదుర్కొని పటేల్ గారు ఈరోజు మనము ఒక్కటై ఉన్న భారతదేశంగా చేయడంలో ఆయన పాత్ర ఎంతో ఉన్నది. ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవాళ్ళు, ఆయన కోటు చదువుతుంటే, అందరూ అందరినీ కలిపి ఉంచేటట్లు చేయగలిగితే, ఒక దేశం కానీ ఒక సమాజం కానీ ఒక సంస్థ కానీ అందరూ కలిపి ఉంచే చేయగలిగితే అది మన బలం అవుతుంది.
జాతీయ స- ఐక్యతా దినోత్సవం దేశ ఐకమత్యాన్ని, సమగ్రతను, భద్రతను కాపాడటంలో అంకిత భావంతో వ్యవహరిస్తానని, అలాగే ఈ సందేశాన్ని నాతోటి వారికి చేరవేయడంలో కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి ఫలితంగా సాధించబడిన దేశ సమైక్యత స్ఫూర్తికి అనుగుణంగా నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. దేశ అంతర్గత భద్రతను కాపాడటంలో సైతం నా వంతు పాత్ర నేను పోషిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో R G one S O two G M Chandrasekhar, A G M I R Anjaneyulu, A G M finance Dhanalakshmibai, area engineer Rammohan, A I T U C ప్రతినిధి రాజు, అధికారులు భీమా, శ్రావణ్ కుమార్, హనుమంతరావు, లక్ష్మీరాజం, సాంబశివరావు, శ్రీధర్, ఫిరోజ్ ఖాన్, అన్ని విభాగాల హెచ్ఓడీలు, జీఎం కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.